Hi guys, welcome to iDream. నేను మీ చాణక్య. గైస్, ఈ జెన్జీ జనరేషన్ ఎప్పుడైతే మొదలైందో అప్పటి నుంచి మనం కొత్త కొత్త పదాలు అనేది కూడా బాగా వింటూ ఉన్నాం. అదేంటంటే ghosting, benching, situationship, nanoship and microship, place holder, textationship. ఏంటి ఇవన్నీ అసలు? ఇదన్నా మనము ఒక ఇంగ్లీష్ వొకాబులరీ కానీ లేకపోతే ఒక డిక్షనరీ తీసుకుంటే అందులో ఉన్న పదాలకు అర్థాలు ఏంటో కూడా కొన్ని కొన్ని పదాలకు అర్థం కాదేమో. అలాంటి రిలేషన్షిప్స్ అనేది కూడా స్టార్ట్ చేసుకొని మరి ఇప్పుడు జెన్జీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అసలు దీని గురించి అండ్ ఈ జనరేషన్ ఎలా ఉందో దాంట్లో గురించి కూడా మాట్లాడేద్దాం. మనతో పాటు కూడా ఉన్నారు రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అండ్ అలాగే అడ్వకేట్ అయిన ఉషశ్రీ గారు. ఆవిడతో మాట్లాడదాం. హాయ్ అండి.
హాయ్.
అండ్ చెప్తున్నాం కదా, ఇప్పుడైతే జెన్జీ జనరేషన్లో సో ఆల్రెడీ రిలేషన్షిప్లో ఒకరితో ఉంటారు. సో ఇదేంది లవ్ అంటే లేదు ఫ్రెండ్షిప్ అంటారు. ఇంకొకరితో మాట్లాడుతుంటారు, అదేంటంటే సిచ్యువేషన్షిప్ అంటుంటారు. ఇంకొకరితో నానోషిప్, టెక్సేషన్షిప్ అండ్ వీళ్ళందరూ వెళ్ళిపోతే ఒకడు టెక్సేషన్షిప్
ఇది నాకు తెలియదు. టెక్స్ట్ అంటే only text message. Oh my God!
Yeah!
ఇదెప్పుడు నేను 6 నెలల క్రితమే చేశాను. ఈలోపు కొత్తవి వచ్చేసాయా?
యా! సో అలాగే ఏంటంటే సో వీళ్ళల్లో ఎవరన్నా ఖాళీ అయిపోతే సో బ్యాకప్గా బెంచింగ్ అని చెప్పేసి ఇలాంటివన్నీ మనం వింటూ ఉన్నాం.
ఆ డెఫినేషన్లు అన్నీ చాలా చూసాను నేను కూడా.
ఎస్. కాకపోతే ఏంటిది అసలు యాక్చువల్గా 1990స్లో కానీ 80స్లో ఉన్న ఆ లవ్ అండ్ ఇప్పుడున్న ఈ రిలేషన్షిప్స్ ఏంటి అసలు? అసలు అంటే వినడానికైనా కానీ చాలా అంటే సింపుల్గా చెప్పాలంటే వరస్ట్గా ఇలా తయారవడానికి రీజన్స్ ఏంటంటారు?
అంటే కొత్తగా ఏం తయారవ్వలేదు చాణక్య. అంటే నేను మాట్లాడేది నీకు కొంచెం వింతగా విడ్డూరంగా అనిపించవచ్చు.
హ్మ్.
ఇవన్నీ ఎప్పటి నుంచో ఉన్నాయి.
హ్మ్.
కాకపోతే వీటికి పేర్లు వీళ్ళు కొత్తగా పెట్టారు. అండ్ వీళ్ళెవరూ ఒక సెటిల్ అవుదామని కానీ, ఒక రిలేషన్షిప్లో జీవితాంతం ఒక మనిషితో ఉందామన్న ఇంటెన్షన్ కానీ, నేను రీసెంట్గా హీరో పేరు ఎందుకులే కానీ అతని వీడియో చూశాను. పెళ్లి గురించి అడగద్దు, నన్ను లవ్ గురించి అడగండి, నేను ఈ రిలేషన్షిప్లో వాళ్ళ తప్పని చెప్తాను, ఇంకో రిలేషన్షిప్లో నా తప్పని చెప్తాను, నేను అలా ఇవాల్వ్ అవుతున్నాను రిలేషన్షిప్లో. ఆడికి ఎప్పటికీ పెళ్లి కాదు, ఆడు ముసలోడు అయిపోయాడు. పెళ్ళి అనే కాంటెక్స్ట్ కాన్సెప్ట్ లేదు. అండ్ నేను దాన్ని తప్పు పట్టట్లా, అది తన చాయిస్. కానీ సవ్య సమాజానికి ఏం చెప్తున్నారు అనేదే మనం తీసుకోవాలి.
హ్మ్.
నువ్వు ఒక రిలేషన్షిప్లో ఉంటావా లేదా అనేది నీ పర్సనల్ చాయిస్. సుప్రీంకోర్టు వారు కూడా చెప్పారు, నేను దాన్ని డినై చేయను. అరే బాబు, నువ్వు సింగిల్గా ఉన్నప్పుడు ఉండే ప్రశాంతత, హ్యాపీనెస్ పెళ్ళైన తర్వాత కూడా కావాలంటే పెళ్లి చేసుకోకురా బాబు. పెళ్ళి అంటేనే రెస్పాన్సిబిలిటీ, ఫ్యామిలీ, సొసైటీ, చాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ అవుతాయి అని చెప్పి. సో ఇక్కడ ఉన్న జనరేషన్ పిల్లలు ఇప్పుడు ఏం చేస్తున్నారంటే, నేను విచ్చలవిడితనం అనాలా, విపరీత బుద్ధి అనాలా, లేకపోతే మానసిక స్థితి అనేది, ఇంకా నేను పచ్చిగా చెప్పాలంటే, నా జనరేషన్ కానీ నా ముందు జనరేషన్ కానీ పబ్బులకి వెళ్ళటం లేకపోతే తాగటము అనేది ఒక్క యాక్సెప్టబుల్ సిచ్యువేషన్ కాదు. అట్లా అని మా జనరేషన్లో అమ్మాయిలు తాగలేదా? చాలా తక్కువ. నేనైతే నేను యుఎస్ వెళ్ళి నా డెలివరీ అయిపోయినంత వరకు కూడా టచ్ చేయడానికి పాసిబిలిటీస్ లేవు. ఉంటే చేసేదాన్నేమో, గాడ్ నోస్. విజయవాడలో ఆ పాసిబిలిటీస్ లేవు. Whomever I have friends with, వాళ్ళందరూ కూడా చుప్పనాథ్ విజయవాడ బ్యాచే, సిగరెట్లు కూడా తాగరాళ్ళు. అప్పట్లో తాగే వాళ్ళని కూడా కొంచెం అవాయిడెంట్గా, వీళ్ళు తేడారా బాబు చెడిపోయారని చూసేవాళ్ళు మా కాలేజ్లో. ఆ జనరేషన్ నుంచి ఇప్పుడు నువ్వు ఆల్కహాల్ తీసుకోవడం అనేది ప్రిటీ కామన్ అయింది చాణక్య. నేను మూలాలు చెప్తున్నా ఈ జనరేషన్ ఇలా అవ్వడానికి.
యాహ్! హ్మ్.
And cigarette smoking is a basic thing. మొన్న ఒక అమ్మాయి వీడియో చేసింది, she just 20 ఏమో అంట, యాంకర్ ముందు సిగరెట్ తాగుతూ చూసావా వీడియో?
యాహ్! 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 కొన్ని వీడియోస్‌లో చూస్తున్నా. హ్మ్.
నేను ఇట్లనే ఉంటాను, నన్ను ఏం చేస్తావు, నా ఇష్టం, చెప్ప దవడ పగలు కొడతాను నన్ను యాంకర్, అయినా నేను ఇట్లనే తాగుతా. So when you are in an intoxicated state, నీ బ్రెయిన్ అనేది ఎనలిటికల్ థింకింగ్ మానేసి, I'm talking in the context of psychological perspective, మనస్సు, ఎమోషన్స్, ఇమీడియట్ సుఖాలు, ఇమీడియట్గా నేను పని చేస్తే ఎక్కడ కష్టపడకుండా నాకు ఏది హాయిగా సుఖంగా బుర్ర వాడకుండా మినిమల్ ఎఫర్ట్తో ఉంటుందో దానికి మనసు మక్కువ చూపిస్తుంది.
హ్మ్.
ఈవెన్ నేను I am trying out, అంటే గాంధీ గారు ఎలా అయితే ఆయన మీద ఆయన చేసుకున్నట్టు, నేను addiction, I don't want get into that. బల్పాలు తింటాం మొదలు పెట్టాను నేను. అది that become an addiction for me.
హ్మ్.
3 రోజుల్లో 100 బల్పాలు తిన్నా. దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అఫ్కోర్స్ దానికి ఒక డెఫిషియన్సీ ఉండాలి. అది ఉన్నదాన్ని నేను ఎలాగ మనం దాన్ని హైలైట్ చేసుకోవచ్చని చూస్తున్నా. It's very tough to come out of addiction తెలుసా.
హ్మ్.
మధ్యలో ఒక 21 డేస్ మానేసి మెంటల్గా అనుకొని, మొన్న ఇంకా జెప్టోలో ఆర్డర్ చేస్తే ఒక డబ్బా వస్తుందంటే 100 బల్పాలు వచ్చాయి. 3 డేస్లో ఫినిష్ చేస్తా. So what I am experiencing ఇప్పుడున్న టీనేజ్ పిల్లలు, లేకపోతే ఎడిక్షన్ అని చెప్పాలా, మనస్సుని కంట్రోల్ చేయడం చాలా కష్టం చాణక్య. పాతకాలంలో సొసైటీ అని రూల్స్ పెట్టి అమ్మాయిలు అబ్బాయిలు మాట్లాడకుండా, కలిస్తే తప్పని, తాగితే తప్పని, బయట తిరిగితే తప్పని ఒక నార్మ్స్లో పెరిగాం.
హ్మ్.
అంతవరకు మనస్సుని కట్టడి చేసి అట్లీస్ట్ ఒక పెళ్ళో పిల్లలో సొసైటీ ఏమనుకుంటుందా అని డివోర్స్లు ఇవ్వకుండా ఉండే ఒక బేసిక్ సెన్స్ ఉండేది. ఇప్పుడు విచ్చలవిడితనం అంటాం కన్నా ఫ్రీడమ్ అనే ముసుగులో ఉద్యోగాలు చేయడం కానీ, ఇండిపెండెన్స్ కానీ, తల్లిదండ్రులు మాటలు వినకుండా ఒక ఏజ్ వచ్చిన తర్వాత పిల్లలు బయటకు వచ్చేసి ఫారెన్ కల్చర్ ఏదైతే ఉందో ఆ ఏజ్లో ఏముంటుంది నీకు? టూ మచ్ ఆఫ్ హార్మోన్స్ ఉంటాయి చాణక్య. సో when you intoxicated, నీ మనసు నువ్వు కట్టుదిట్టడి చేసుకోగలవా? అసలు పెళ్లి మీద కానీ, ఉద్యోగం మీద కానీ, నువ్వు ఎంతమంది టీనేజ్ పిల్లలు ఎఫిషియెంట్గా జాబ్లు వచ్చే స్టేజ్లో ఉన్నారు చెప్పు? Everybody has relationships, either drugs, alcohol or smoking కన్జంప్షన్లోనే ఉంటున్నారు. అప్పుడు నీ మైండ్ స్టేట్ ఎట్లుంటుంది? బెంచింగు, టెక్స్టింగు, లేకపోతే కప్లింగు ఇవే ఉంటాయి. వాళ్ళకి ఒక standard version of life style ఉండదు. ఒక బేసిక్ నిజాయితీ, నియత్తగా ఒక రిలేషన్షిప్లో ఒకరితో ఉంటే వాళ్ళతోనే ఉండాలని ఉండదు, అమ్మాయిలు కవని, అబ్బాయిలు కవని. Okay, and broken hearts, incapable minds, వీళ్ళతో లైఫ్ లాంగ్ ఎవరు జర్నీ చేస్తారు?
ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి కదా. సో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దానికి సరిపోతుంది. అరే, ఇప్పుడు ఈ మినిట్ మనము ఉన్నాము, ఇట్లా ఇట్లా అనిపిస్తూ ఉంది, రేపు ఉంటామో లేదో లేరా భయ్, ఇప్పుడు ఉన్నది అనుభవిస్తాం అనే కైండ్ ఆఫ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. ఆఫ్టర్ 10 ఇయర్స్ ఇలాంటి స్టేట్లో ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే మీరు ఏం చెప్తారు?
నేను when I came back from India in 2010, Chanakya, HICC నోవోటెల్లో I was working. 2011లో wedding ప్లానర్గా చేశా. అక్కడ మాకు లండన్ నుంచి ఒక ఆయన వచ్చి ట్రైనింగ్ చేశాడు. అందులో నేను నేర్చుకున్న బిగ్గెస్ట్ థింగ్, నా జీవితంలో ఉపయోగపడింది, నాకు ఇప్పటికీ విలువ కానీ ఏదైనా బయట ఇచ్చేది ఏంటో తెలుసా? He told me, మీరు, and we're working in a five star property, పెద్ద పెద్ద క్లయింట్స్ వస్తారు. Like we being in a socials, I was wedding planner, events, you get to meet them and you to work with them. చాలా క్లోజ్గా పనిచేస్తాం. ఏదైతే ఈ పిల్లలు ఇప్పుడు జీవితము, లైఫ్ స్టైల్, ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్, సుఖము, సంతోషము, క్విక్ మనీ అనుకుంటున్నారో, వాళ్ళు నాకు చెప్పింది, నా కొలీగ్స్, నేను పేర్లు చెప్పలేను, మిగిలిన అమ్మాయిలు కూడా ఉన్నారు ట్రైనింగ్లో, ఇక్కడ వరకే స్కర్ట్లు వేసుకుని. నేను కూడా when I was working in HICC 15 years back, I used to wear skirts, professional shirts. ఇప్పుడు ఏదైతే బయట రెగ్యులర్ వేర్ అయిందో, 15 ఏళ్ళ క్రితం this was ఆక్షేపణగా ఉండేది, పొట్టి skirts. But still in five star property కొంచెం సెక్సీగా రెడీ అవ్వాలి, మేకప్ వేసుకోవాలి, you need to be very presentable చెప్పి ఆయన మాకు చెప్పింది, ఎవ్రీబడి, ఆల్ ఈవెంట్ మేనేజర్స్ ట్రైనింగ్లో, never ever ever keep any personal relationships where you are working, not with the colleagues of ఈవెంట్స్లో కానీ, లేకపోతే హెచ్ఐసిసిలో కానీ, లేకపోతే నోవోటెల్లో కానీ, లేదా ఇక్కడ వాకిన్ అయ్యే క్లయింట్స్ కానీ, ర్యాండమ్గా ఒక ఎంక్వైరీ చేసి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఏమి ఇక్కడ ఈవెంట్ చేయట్లేదు అనే వాళ్ళతో కూడా రిలేషన్షిప్ పెట్టుకోవద్దు. Keep your professional ethics and etiquette, which will bring more success to you in such a way that your proficiency and efficiency speaks and there will be a growth. ఎప్పుడైతే అందంగా ఉండే ఆడపిల్లల్ని తీసుకుంటారు ఫైవ్ స్టార్, ఎప్పుడైతే మీరు కొంచెం ఈ పర్సనల్ లైఫ్ని కనుక మిక్స్ చేస్తారో, లేకపోతే పార్టీస్కి వెళ్ళడం కానీ పిలుస్తారు, పెద్ద పెద్ద ఆఫర్స్ వచ్చినా don't get into it. వెళ్తే కనుక 10 ఏళ్ళు, నువ్వు ఇప్పుడు అడిగిన క్వశ్చన్ ఆయన అడిగింది, కట్ చేసి మిమ్మల్ని మీరు 10 ఇయర్స్ తర్వాత చూసుకోండి.
మీ గ్రోత్ కానీ సక్సెస్ కానీ, మగపిల్లలు అంటే అప్పట్లో మగపిల్లలు కొంచెం తక్కువ కదా, ఆడపిల్లల్ని ఎక్కువ అడుగుతారు బయటకు రమ్మని.
హ్మ్.
వాళ్ళ కెరియర్ వర్సెస్ మీ కెరియర్ చూసుకుంటే మీరు అగాధంలో ఉంటారు, వాళ్ళు వాళ్ళు మొత్తం ఈ హెచ్ఐసిసికి హెడ్లు అవుతారని చెప్పారు ఆయన.
హ్మ్.
So I took it at a very personal level. And నన్ను అప్పట్లో హెచ్ఐసిసి సెక్యూరిటీ హెడ్ అడిగారు డేట్కి రమ్మని. There n number of things which I avoided. I learned at a very early age. పెద్ద పెద్ద ప్రాపర్టీ, జూనియర్ ఎన్టీఆర్ వెడ్డింగ్ జరిగింది హెచ్ఐసిసిలో.
హ్మ్.
High end clients used to come. ఎవరైతే ఫోకస్డ్గా ఈవెంట్స్ మీదే ఫోకస్ చేసి ఎవరైతే దాదే చేశారో, ఇప్పుడు వాళ్ళు నోవాటెల్లో లిటరల్గా they are heading. నేను రీసెంట్గా కలిశాను, he became the head of the events. So growth success rate Chanakya అగాధంలోకి వెళ్ళిపోయి ఏదో వాళ్ళను ఇల్లు పట్టుకొని పెళ్లి చేసుకొని ఏదో ఒక అమ్మాయి కొంచెం అమ్మాయికి ఎంత ఉంది కాబట్టి సెటిల్ అయింది. మిగిలిన వాళ్ళు అందరూ పార్టీస్ అనుకుంటాం, ఈవెన్చువల్గా వాళ్ళు ఇస్తున్నారు అనుకుంటారు వీళ్ళు. ఈ చిన్నపిల్లలు కూడా, ఈ 16, 19, 20, 25, 30 వాళ్ళు కూడా ఎంటర్టైన్మెంట్, ఎక్సైట్మెంట్ అనుకుంటారు. 10 ఇయర్స్ కట్ చేసి చూస్తే వాళ్ళకి ఒక బేసిక్ లైఫ్ స్టైల్ ఉండదు, బేసిక్ ధనార్జన ఉండదు, ఒక స్టాండర్డ్ జాబ్ ఉండదు. ఊరందరూ వీళ్ళల్ని అంటే చాలా పిచ్చిగా మాట్లాడటం, పిలిస్తే ఎక్కడికైనా వస్తారు వీళ్ళు, వాళ్ళకి జస్ట్ కొంచెం మందు పోస్తే చాలు అనే ఒక చులకన భావం. అలాగా ఎందుకు పనికిరాని లైఫ్లు చూశాను నేను.
ఓకే.
నా కళ్ళ ముందు నేనే చూశాను. వాళ్ళకి రెస్పెక్ట్ కానీ, బేసిక్ సొసైటీలో ఒక గౌరవం, అంటే గౌరవం ఎందుకు మనకి ఇంకో జాబ్ ఇవ్వాలన్నా ఒక ఆపర్చునిటీ ఇవ్వాలన్నా మనల్ని చూసే కదా చాణక్య ఇచ్చేది.
హ్మ్.
ఇప్పుడు ఎంతో కొంత ఉషా నన్ను చూస్తే దీనికి పని ఇస్తే ఇది చేసేది 100% అన్న క్రెడిబిలిటీ ఉంది బయట మార్కెట్లో. చేయనంటే చేయనని చెప్తా, చేస్తాను చేస్తాను చెప్తా.
హ్మ్.
I never lost my character, neither I used my credibility to produce money.
Okay.
కష్టపడి, it's not easy, okay. But ఇప్పుడు చూస్తే నేనే స్టాండర్డ్ అయ్యా, అండ్ నాతో పాటు కష్టపడి పనిచేసిన వాళ్ళు స్టాండర్డ్ అయ్యారు.
హ్మ్.
నా కింద రిపోర్టింగ్ మేనేజర్ ఇప్పటికీ నాకు కష్టం వచ్చినా సుఖం వచ్చినా నేను రిపోర్టింగ్ మేనేజర్, దానికి ఈవెంట్స్ చేస్తాడు.
హ్మ్.
ఇప్పుడు ఏదైనా ఈవెంట్ ఉన్నా వస్తాడు, ఎందుకంటే ఫ్లోర్ మీద పడుకునేదాన్ని, అట్లా పని చేయించేదాన్ని డెకార్ ఉన్నప్పుడు.
హ్మ్.
మిగిలిన వాళ్ళు ఏంటంటే పార్టీలకు వెళ్ళిపోయేవాళ్ళు, నెక్స్ట్ డే వచ్చి అయిందా అనేవాళ్ళు.
సింపుల్‌గా చెప్పాలంటే ఎవరైతే సో, ఆ రోజుల్లో సో, కొంచెం పార్టీయింగ్ అట్లా చేసినోళ్ళు ఇప్పుడు చూసుకుంటే వాళ్ళ కెరియర్‌లో సక్సెస్ అవ్వలేదు. సో, ఇప్పుడు నేను అడిగిన క్వెషన్‌కి కూడా సో, ఈరోజు ఏదైతే రిలేషన్‌షిప్ ఈ జెన్‌జీ అనుకుంటున్నారో ఆఫ్టర్ 10 ఇయర్స్ అనేది వాళ్ళ లైఫ్ అనేది కూడా సో, అన్‌సర్టెనిటీగా ఉండే అవకాశాలుంటది.
10 కూడా కాదు చాణక్య, నేను చూస్తున్నాను 19 ఏళ్ళు 20 ఏళ్ళు అడ్వకేట్ ఎల్ఎల్బి చదువుతుంది, ఫ్రీగా ఫుడ్, అకామిడేషను, BMW కార్లు ఇట్లా ఇస్తుంటే నేను అన్నా, నేను అడ్వకేట్ అమ్మా అంటే మేడం మన వీడియోలు అవి చూసింది, మేడం నేను చూశాను మిమ్మల్ని అని.
హ్మ్.
ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు, ఎల్ఎల్బి చదువుతున్నావు కదా అని అడిగా. ఏముంది మేడం ఫ్రీ ఫుడ్ అన్నీ అంటే, తర్వాత నీ ఫ్యూచర్ ఏంటో నీకు తెలుసా, when you're addicted to this drinking కానీ what ever, నువ్వు ఒక క్లయింట్ దగ్గరికి వెళ్ళి లా అండ్ ఆర్డర్ రిప్రజెంట్ చేస్తే ఎట్లా చేస్తావు నాన్న అన్న.
హ్మ్.
మేడం మీరు ఓల్డ్ మేడం, మీరు ఇట్లనే ఉంటారు, we know how to manage అది ఇది అంది. అది సర్లేమ్మా నేను నీ అంత అందంగా లేను కదా, నేను అందుకే ఇట్లా ఉండిపోయాను. I mean she's looking very nice, North Indian girl. So నాకు అంత నీ అంత ఎబిలిటీ లేదు, I don't know how to manage అన్న.
హ్మ్.
సరే తర్వాత పార్టీ అంతా అయిపోయిన తర్వాత, మేడం మీరు ఇంత చక్కగా వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి, క్లయింట్స్ వస్తున్నారు, నాకు చెప్తారా అంటే, ఒక్కటమ్మా, నీకు ఫోకస్ లేకుండా ఇట్లా నువ్వు నైట్ అంతా పడుకోకుండా పొద్దున్నే కోర్టుకు వచ్చి do you think that you can represent అని అడిగా.
యాహ్!
ఇంకా చదువుకుంటున్నాను కదా మేడం అంటే, డిసిప్లిన్ అనేది it's not easy that after I finish then once I become an advocate I become అంటే రాదు. ఇప్పుడు మగపిల్లలు కూడా ఎక్కువ మాట్లాడితే మగపిల్లలు కూడా క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది.
హ్మ్.
అది బాడీ కౌంట్ అది ఇది అంటున్నారు కానీ ఆఖరికి ఏముండదు రా భయ్, వాడు వేస్ట్ అంటారు పని చేయకపోతే.
హ్మ్. అంతే.
డబ్బులు అంటున్నాను కదా, ఆడపిల్లలైనా మగపిల్లలైనా చాలా కష్టంగా ఉన్న పనులు డే అంతా చేయండి, which will produce results in long term and career growth.
హ్మ్.
పిచ్చి ఏదో పనులన్నీ చేయండి కానీ it shouldn't impact your career and professional life.
Okay. ఏంటంటే ఈ రిలేషన్‌షిప్స్‌లో ఇలా ఉండడం అనేది కూడా ఒక టైప్ ఆఫ్ అడిక్షన్ అనేది కూడా అవుతుంది. సో, అలా వెళ్ళకండి అని అంటారు.
Exactly, relationship is also ఇంకా పచ్చిగా నేను ఇంకా నువ్వు అడిగావు కాబట్టి ఇట్లా వాళ్ళతో ఉంటాం, వీళ్ళతో ఉంటాం, వీళ్ళతో ఉంటాం, 10 మందితో ఉంటాము, ఒకరితో ఉండలేరు.
yeah! హుహుహు. Okay. Got it.
End of the day you can't live with one person, bore కొట్టేస్తారు.
హ్మ్.
Don't do that.
<chuckles> ఒక రిలేషన్‌షిప్‌లో ఉన్నప్పుడు యాక్చువల్‌గా అరే! మన వాళ్ళే కదా! సో, తను కూడా నా మనిషే కదా! అని చెప్పేసి అనుకోని కొన్ని కొన్ని సార్లు ఈవెన్ అబ్బాయైనా, అమ్మాయైనా గానీ కొంచెం లేజీ అయిపోతూ ఉంటారు. సో, అలా అవ్వడం ఎంతవరకు correct?
There's a difference between comfort ఎక్కువైపోయి పీస్ అండ్ ప్లెజర్ ఉండడం వల్ల కొన్ని పనులు చేయకపోవడం వేరు, నువ్వు అడిగిన దాంట్లో.
హ్మ్.
ఇంకొక వర్షన్లో అలవాటుతనం పెరిగి లేజినెస్ వచ్చి అవసరమైనవి కూడా చేయకుండా వదలటం వేరు.
హ్మ్.
సో దానివల్ల కాన్ఫ్లిక్ట్స్ వస్తాయి.
యాహ్!
నేను చెప్పింది ఏంటంటే సెకండ్ వర్షన్.
హ్మ్.
నువ్వు ఫస్ట్ వర్షన్ అడుగుతున్నావు, సఖ్యత బాగా కుదిరింది, ఇద్దరి మధ్యలో చాలా ప్రశాంతంగా హాయిగా రిలేషన్షిప్ సక్సెస్ఫుల్గా నడుస్తుంది, రెగ్యులర్గా చేసేవి కూడా లైట్ తీసుకొని చేయడం వదిలేయడం, నన్ను అర్థం చేసుకుంది కదా ఇంత, నేను ఈరోజు నాకు కొంచెం ఒంట్లో బాగాలేదనో, లేకపోతే అన్నీ బాగున్నా సరే నేను ఇది చేయను అని చెప్తే తను చేసేస్తుందిలే, పిల్లల్ని పికప్ చేసుకోవడం దగ్గర నుంచి ఇది లాట్ ఆఫ్ థింగ్స్.
హ్మ్.
ఒక రిలేషన్షిప్ ఒక 7 years, 10 years, 15 years వెళ్ళిన తర్వాత అలవాట్లో చాలా వరకు బర్డెన్ అంతా పక్కన వాళ్ళ మీద పడుతుందని అప్పుడే 10 to 12 years తర్వాత డివోర్స్ కేసులు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి అంటే, ఫస్ట్ సినారియోలో పెద్ద పెద్ద గొడవలు, కాన్ఫ్లిక్ట్లు, ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమి ఉండవు.
హ్మ్. హ్మ్.
సజావుగా సాగిపోతున్న సంసారం, చక్కగా పిల్లలు ఉంటారు, వాళ్ళకి ఫినాన్షియల్ షేరింగ్, లేకపోతే నువ్వు అది చేయట్లేదు, లేకపోతే నన్ను అర్థం చేసుకోవట్లేదు, ఏం కాన్ఫ్లిక్ట్స్ ఉండవు. నువ్వు చెప్పింది అదేనా? ఆ క్వశ్చనే కదా నువ్వు అడిగేది.
హ్మ్. Yeah! Yeah! Yeah!
At a certain point of time ఏమవుతుందంటే, ప్రతి బాధ్యత బేసిక్గా ఇద్దరు మనుషులు కలిసినప్పుడు రెస్పాన్సిబిలిటీస్, పేరెంట్స్, పిల్లలు, ఈ బాధ్యతలు నాకున్న ప్రయారిటీస్ లేకపోతే నా కంఫర్ట్ జోన్ని నేను ఇంకా పెంచుకోవాలి అనే ఒక ఇంటెన్షన్తో పక్కన వాళ్ళ మీద వదిలేయడం, చేయకుండా ఉండటం, టైంకి రెస్పాన్స్ ఇవ్వకపోవడం కూడా.
Yeah!
ఈ మధ్య చెప్పాలంటే ఏమనంటే నేను బిజీగా ఉంటానని తెలుసు కదా, ఈ టైంలో ఎందుకు కాల్ చేస్తున్నావు, కాంట్ you handle, driver ఉన్నాడు కదా.
కార్ ఉంది కదా, లేకపోతే డబ్బులు ఉన్నాయి కదా, లేకపోతే క్రెడిట్ కార్డ్ ఉంది కదా, ఎందుకు చిన్న చిన్న దానికి ఫోన్ చేస్తున్నావు అని భర్తలు క్వశ్చన్ చేయడం. అండ్ నువ్వు అడిగిన క్వశ్చన్లో ఇంకొకటి లేజినెస్ అండ్ ఫోకస్ కానీ, అటెన్షన్ కానీ, ప్రేమ కానీ ఇవ్వకపోవటం, పంచుకోకపోవడం, పెంచుకోవడానికి ప్రయత్నించుకోకపోవడం, ఇవి కూడా ఒక లాంగ్ టర్మ్ రిలేషన్షిప్లో, అంటే చాలా సంవత్సరాలు అలవాటు ఉన్న రిలేషన్షిప్లో, అంటే సరికొత్తగా చూస్తున్నామని కాదు, టేక్ it grantedness వచ్చేసి ఆ స్పార్కు ఏదైతే రసవత్తరమైన ఇనీషియల్ స్టేజెస్లో ఉన్నదో అది ఉండదు when it comes to women these days. అబ్బాయిలు అనుకో పని ఉందని నీకు తెలుసు కదా, పికప్ నువ్వు చేసుకో, మా పేరెంట్స్ హాస్పిటల్ నువ్వు తీసుకెళ్ళు, లేకపోతే మా చెల్లి వాళ్ళు వస్తే నువ్వే హ్యాండిల్ చెయ్యి, అదేంటి you have to, మీరు ఉండాలి కదా అంటే ఏ నాకు పని ఉంది నువ్వు చూసుకుంటాను, ఇట్లాంటివి వస్తాయి. అమ్మాయిలు కొత్తగా ఏం చేస్తున్నారంటే ఇప్పుడు 40+ అమ్మాయిలు కూడా నేను చూస్తున్నాను, వాళ్ళు ఏదైతే చిన్నప్పుడు చేయాలనుకున్నామో, మనం ఒక సినిమాలో చూసాం, ఆవిడకి మాటలు వచ్చిన తర్వాత పెడీమని కొడుతుంది. ఇప్పుడు ఎందుకు కొట్టావంటే చిన్నప్పుడు కొట్టాలనుకున్నాను, తిట్టాలనుకున్నాను, నాకు ఇప్పుడు నోరు వచ్చింది కాబట్టి ఇప్పుడు చేస్తున్నానని. After 10-15 years of relationship చిన్నప్పుడు ఏదైతే వాళ్ళ ఫ్యామిలీ కోసం, పిల్లల కోసం అడ్జస్ట్ అయ్యి తమ స్పేస్ అనేది అసలు ఒక కాంటెక్స్టే లేకుండా జనాలందరికీ ఊడిగాలు చేసిన ఆడవాళ్ళు, లేదా అసలు ఎలాగో చేయలేదు, ఓన్లీ జాబే చేసుకుంటున్నారు. కానీ వాళ్ళకి ఇప్పుడు సొసైటీ పరంగా స్పేస్ కావాలి, అందరిలాగా మేము కూడా పొట్టి పొట్టి బట్టలు వేసుకొని పబ్లిక్ వెళ్ళాలి, సాల్సా డ్యాన్సులు చేయాలి, లేకపోతే వాళ్ళ బేసిక్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ నుంచి ఒక 20 ఇయర్స్లో ఒక ప్రాజెక్ట్ మేనేజర్కి వెళ్తారు, ఫారిన్ వాళ్ళతో వెళ్ళాలి, పార్టీస్కి వెళ్ళాలి అనేది కొత్తగా ఉంటుంది హస్బెండ్కి. ఇదేంటి ఇన్ని రోజులు లేదు, స్పేస్ కోరుకుంటున్నావేంటి, బర్డెన్ అంతా నేనే హ్యాండిల్ చేయాలా, you take care of the kids, నేను ఒక 1 month ట్రిప్కి వెళ్తాను బాలీకి అనే ఒక కొత్త ఉదంతులు కూడా మొదలవుతున్నాయి. ఇలాంటి రిలేషన్షిప్స్ గురించి మనం మాట్లాడుకుంటే ఇక్కడ ప్రాబ్లం ఏమొస్తుందంటే చాణక్య, ఫాస్ట్ ఫార్వర్డ్ సొసైటీలోకి వెళ్ళిపోయాం మనం. ఒక 15 ఏళ్ల క్రితం, 20 ఏళ్ల క్రితం మనకి మీమ్స్లో వేసే బూతు, తప్పు ఇలాంటివన్నీ ఒక కామన్ లైఫ్ స్టైల్ అయిపోయింది. అమ్మాయిలు తాగడం కానీ, బయటకు వెళ్ళటం కానీ, నేను ఫేస్బుక్లో ఎవరైనా వేరే అబ్బాయితో ఫోటో పెడితే అమ్మో అబ్బాయితో ఏం రిలేషన్షిప్ ఉంది, వీళ్ళిద్దరూ ఆ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ అనే స్టేజ్ నుంచి ప్రతి వీకెండ్ ఫ్రెండ్స్తో పార్టీస్తో అమ్మాయిలు ఫోటోలు పెడుతున్నారు. There is nothing wrong. Friend, colleague, ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా లేకుండా పెడుతున్నారు. అండ్ బూజింగ్ కానీ, సిగరెట్ స్మోకింగ్ కానీ it is equal both జెండర్స్కి పెద్ద తప్పుగా అనిపించట్లేదు. కొత్తగా ఇలాంటి అలవాట్లు చేసుకున్నా
కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
ఆ లేజినెస్ ఆఫ్ ఏ రిలేషన్షిప్ ఉంది చూసావా, వాళ్ళకి ఆ కిక్ రావట్లేదు రిలేషన్షిప్లో. కిక్ ఎక్కడి నుంచి వస్తుంది, ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది, సుఖం ఎక్కడి నుంచి వస్తుంది, సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది అని మనిషి వెతుకులాట ఆగలేని అగాధంలాగా, అంటే వెతుకుతూనే ఉన్నారు, వెతుకుతూనే ఉన్నారు. అది ఏదో ఒకటి తవ్వుతుంటే కొత్త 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 ఎక్సైటింగ్ ఫీచర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి హైదరాబాద్లో. ఒక 5 ఇయర్స్ బ్యాక్ ఉన్న నెంబర్ ఆఫ్ పబ్స్కి ఇప్పటికి ఎంత ఎంత ఇంక్రీజ్ ఉంది.
హ్మ్.
సో లేజినెస్ ఆఫ్ అ రిలేషన్షిప్లో అలవాట్ల వల్ల జరిగే పొరపాట్ల వల్ల, హర్ట్ అవ్వడం వల్ల. సో ఇందాక నువ్వు హర్ట్ అంటున్నావు కదా, ఒక 10-15 ఇయర్స్ తర్వాత ఎంత సుఖంగా కంఫర్ట్గా ఉండే వాళ్ళు కూడా, వాళ్ళు మనుషులే, వాళ్ళకి మనసు ఉంది. వాళ్ళు ఎంత రిలేషన్షిప్లో ఉన్నా వాళ్ళకి పర్సనల్ చాయిసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్లు ఉంటాయి, ఇష్టాలు ఉంటాయి, కష్టాలు ఉంటాయి.
అండ్ మీరు చెప్పింది ఏంటంటే మ్యారేజ్ అయిన తర్వాత సో ఉన్న సిచ్యువేషన్స్ అనేది కూడా చెప్పారు. కాకపోతే రీసెంట్ టైమ్స్లో లివింగ్ టుగెదర్ అనేది కూడా కొంచెం ఈ సంస్కృతి పెరిగిపోయింది. పెరిగిపోయిన తర్వాత ఈవెన్ అమ్మాయిల్లో అయినా అబ్బాయిల్లో అయినా అంటే వింటున్న మేజర్ కంప్లైంట్స్, వాళ్ళు విడిపోవడానికి గల కారణాలు ఒక్కసారి బ్యాక్ తీసుకుంటూ వెళ్ళిపోతే ఆ ఫ్రిక్షన్ ఎక్కడి నుంచి మొదలైందంటే these kind of laziness and ఇట్లాంటి పాయింట్స్ నుంచే మొదలవుతుందని కూడా అనుకోవచ్చు కదా.
100% చాణక్య. ఇక్కడ ఒక సీక్రెట్ చెప్పాలి నీకు.
హ్మ్.
ఎగ్జిట్ ఆఫ్ ఎ రిలేషన్షిప్ గురించి చాలా ప్రిసైజ్గా చెప్పావు, రెగ్యులర్గా జరుగుతుంది. ఎందుకు ఎగ్జిట్ అవుతుంది అంటే ఎంట్రీ ప్రాబ్లం.
హ్మ్.
జాగ్రత్తగా ఇది సూక్ష్మం చెప్తున్నాను నేను. ఒక రిలేషన్షిప్లో ఎంట్రీ, లివింగ్ టుగెదర్లో ఇద్దరు వ్యక్తులు ఎందుకు వస్తున్నారు? ఇది నువ్వు గట్టిగా పట్టుకోగలిగితే వాళ్ళ విడిపోవడం అనే సంఖ్య తగ్గుతుంది.
హ్మ్.
పాతకాలంలో పెళ్ళిళ్ళు ఎందుకు నిలిచేయి, ఇది ఇంకో ఎపిసోడ్ చేద్దాం కావాలంటే. ఇప్పుడు ఎందుకని ఇన్ని డివోర్స్లు అవుతున్నాయి అంటే why you are coming together లివిన్లో? ఒక మనుషులు ఇప్పుడు నీకు తెలిసిన బేసిక్ జ్ఞానం ప్రకారం నువ్వు చెప్పే ఇద్దరు వ్యక్తులు లివింగ్ టుగెదర్లో ఎందుకు వస్తున్నారు?
సింపుల్గా చెప్పాలంటే వాళ్ళ మధ్యలో లవ్ కంటే ఏదో అదే యాహ్!
నిజం చెప్పు, ఫ్యాక్ట్స్ చెప్పు.
ఫ్యాక్ట్స్ అంటే లవ్ కాదు. అంటే వాళ్ళిద్దరి మధ్యలో ఏదో వైబ్ కుదిరింది. ఒక ఏంటంటే ఒక ఎక్సైటింగ్ పాయింట్ అనిపించింది. ఓకే. కంఫర్టబుల్ ఫీల్ అవుతున్నాను అనే కైండ్ ఆఫ్ టైప్‌లో.
ఇంకా
ఇంకా చెప్పాలంటే most of these 3 are the main factor.
So ఇంకా చెప్పాలంటే నీ సంపాదన నా సంపాదన, నాకన్నా నువ్వు కొంచెం ఎక్కువ, లేకపోతే అట్లీస్ట్ ఈక్వలా. వీకెండ్స్ బయటకు వెళ్ళామంటే కలిసి కబుర్లు చెప్పుకుందాం, కలిసి ఖర్చు పెట్టుకుందాం, కలిసి తాగుదాం, కలిసి తిందాం, కలిసి వచ్చి పడుకుందాం. నువ్వు నాకు ఏం చేయాలి ఏం చేయకూడదో చెప్పొద్దు, నేను నీకేం చేయాలి ఏం చేయకూడదో చెప్పకూడదు. స్పేస్, రైట్?
హ్మ్.
నాకు పర్సనల్ స్పేస్, నన్ను నన్నుగా యాక్సెప్ట్ చేయాలి అనే జోన్స్. అండ్ ఇంకా మాట్లాడాలి అంటే ఇద్దరికి సిమిలర్ అలవాట్లున్నా, లేకపోతే ఇద్దరికి సిమిలర్ ఇష్టాలున్నా, అవునా?
హ్మ్.
నేను నిన్ను అడుగుతాను, ఇద్దరు మనుషుల వైబ్లో మధ్యలో వైబ్ ఎన్ని రోజులు ఉంటుంది?
కొన్ని తక్కువ కాలమే. It's a magic. అంటే ఇన్‌ఫాక్ట్ మన సీజన్ లాంటిదనమాట. సో, కొన్ని రోజులే. సో, తర్వాత తర్వాత it's went to the different జోన్‌లోకి వెళ్ళిపోతుంటాం.
అండ్ ఇద్దరి మధ్యలో ఒక ఫిజికల్ రిలేషన్షిప్ ఎన్ని రోజులు అందంగా ఉంటుంది?
కొన్ని రోజులే. ఏదైనా గాని కొన్ని రోజులు.
1 year max, 1-2 years ఉంటుంది. అండ్ ఇద్దరు వ్యక్తుల మధ్యలో లివింగ్ టుగెదర్ ఉండటానికి వీళ్ళన్నా కెరియర్లో ముందుకెళ్తారు, ఇద్దరిలో ఎవరో ఒకళ్ళన్నా ఒకరికన్నా బెటర్ ఎబిలిటీయో ఏదో ఉంటారు. ఇద్దరు ఒకేలాగా ఒక 10 ఏళ్ళు అదే స్టేజ్లో అయితే ఉండరు, కొద్ది గొప్ప గ్రో అవుతూ ఉంటారు, ఫ్రెండ్ సర్కిల్ మారుతుంది.
హ్మ్. హ్మ్.
వీళ్ళకన్నా బెటర్ ఆప్షన్స్ దొరికే ఆప్షన్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది ఖచ్చితంగా.
So the concept of two people coming together living to రిలేషన్షిప్లో ఇష్టాలు ప్రతి మనిషికి మారిపోతాయి. మనస్సుని కొల్లబద్దుగా పెట్టి ఒక రిలేషన్షిప్లోకి వెళ్తున్నారు, గుర్తుపెట్టుకో. మనసుకి ఏముంటాయి? ఇమోషన్స్ ఉంటాయి. ఏముంటాయి?
ఎమోషన్స్.
ఈ మోషన్స్ ఉంటాయి చెప్పాలంటే.
హ్మ్.
ఓకే, మనకి ఎలాగైతే ఈ అతిగా తిన్నప్పుడు మోషన్స్ ఎక్కువ అవుతాయో, ఫీలింగ్స్ కూడా అతిగా ఉన్నప్పుడు ఎక్సైటింగ్గా ఉండి బాగుండి అసలు ఇంకేముంది అసలు రచ్చ రచ్చ ఇట్లాగా లవ్ ఊజ్ అవుతూ ఉంటుంది.
హ్మ్.
ఓకే, ఈ ఎప్పుడైతే తగ్గుముఖం పడుతుందో కాన్స్టిపేషన్ వస్తుంది, అవునా?
హ్మ్.
అలాగా మనసుకు కూడా నువ్వు మనసుని ఆధారితంగా చేసుకొని వెళ్ళే ఏ రిలేషన్షిప్ అయినా గుర్తుపెట్టుకో, ఎక్కువ రోజులు ఉండదు.
Okay.
So entry of a living together relationships అన్నీ కూడా 99% చాణక్య తక్కువ టైం కలిసి ఉండటం అనేది జరుగుద్ది నువ్వు గమనిస్తే. అంటిల్ అన్లెస్ నిజమైన ప్రేమ, దర్స్ అ డిఫరెన్స్ బిట్వీన్ ఇష్టము ప్రేమ.
ఇప్పుడు బయట చూస్తే ఇష్టాన్నే ప్రేమ అనుకుంటున్నారు.
Exactly. And infatuation, kick, vibe నువ్వు చెప్పావు చూసావా, ఇదంతా కూడా అసలు ఇంకేముంది అసలు ఇట్లా బట్టలు చేంజ్ చేసుకొని వాళ్ళని చూడకపోతే ఉండలేము, వాళ్ళతో మాట్లాడకపోతే ఉండలేము, అసలు వాళ్ళని కలవకపోతే ఉండలేము అంటే కోలివింగ్లు ఉన్నాయి. ఏయ్ అసలు రెడీ, ఎవరు ఎక్కడ ఎవరిని ఆపేదే లేదు. 2 నెలలు ఉంటారు, 3 నెలలు ఉంటారు, 5 నెలలు ఉంటారు, 6 నెలలు. నేను రీసెంట్గా చేసిన కేసులో ఒక అమ్మాయి ఇతనితో ఉంది, ఇతను పరిచయం చేసిన ఫ్రెండ్ ఇంకొక అతనితో ఉంది, అతను పరిచయం చేసిన ఇంకో ఫ్రెండ్తో ఉంది. వీళ్ళిద్దరు 1 year నుంచి మాట్లాడుకోవట్లేదు because of this girl. And I can't tell you, అమ్మాయి 19 years old. And such ఎన్ని కేసెస్ ఏంటున్నానంటే నాకు, నేను అమ్మాయితో ఒక్కటే చెప్పా, పైగా అమ్మాయి మళ్ళీ ఇతని మీద రేప్ అటెంప్ట్ కేసేసింది. నేనేం చెప్తున్నానంటే ఒక లివింగ్ టుగెదర్గా బేస్ని బట్టి ఎగ్జిట్ అవుతున్నారు చాణక్య.
హ్మ్.
అండ్ నువ్వు చెప్పిన అలవాటుతనము, లేజినెస్ అనేది ఎక్సైట్మెంట్ తగ్గిపోద్ది.
హ్మ్. Then ఆ తర్వాత ఈ ఫ్యాక్టర్స్ అనేది కూడా వస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఓకే.
సో మూలం ఏంటి అనేది చూసుకోండి. ఇద్దరు వ్యక్తుల మధ్యలో లేజినెస్ రావడానికి రీజను ఇద్దరి మధ్యలో కనెక్షన్ అసలు ఎట్లా మొదలైంది. ఇది లూజ్గా పెట్టుకొని లేజినెస్ కాదు, అన్నీ వస్తాయి, నీరసం కూడా వస్తుంది అమ్మాయిని చూస్తే, లేకపోతే అబ్బాయిని చూస్తే. సాలిగా వాడాం తీసి ఇంకో కొత్త షర్ట్ వేసుకుందాం అన్నట్టు ఎట్లుంటుందో, ఊకే అదే షర్ట్ ఎన్నిసార్లు వేసుకుంటావు, బోరు కొడుతుంది కదా.
ఓకే.
సో నైస్ అండి. ఏంటంటే ఈ లేజినెస్ అనేది కూడా ఒక ఫ్రిక్షన్ స్టార్ట్ చేసి డిఫరెంట్ జోన్లో
చేయడానికి రీజన్ చాణక్య, ఎప్పుడైనా మూలాలకి వెళ్ళాలి. మనకి ఆయుర్వేదాలో కానీ, వేదాల్లో కానీ, లాలో కానీ, ఎనీథింగ్ are ఫ్యాషన్లో కానీ, ఇవల్యూషన్ ఆఫ్ ఒక డిజైన్ కానీ, ఒక వ్యక్తి ఎందుకు ఇట్లా క్రిమినల్ అఫెన్స్ చేస్తున్నాడంటే మూలమేంటి, లేజినెస్ ఎందుకు వస్తుంది అనేది ప్రశ్న. ఒక రిలేషన్షిప్లో లేజినెస్ వస్తుందంటే టు కంక్లూడ్ సొల్యూషన్ ఏంటంటే, అసలు ఈ రిలేషన్షిప్ నేను ఎందుకు మొదలు పెట్టాను, ఆ ఎమోషన్ ఇప్పుడు తగ్గిపోయిందా, ఆ ఎమోషన్ ఒక్కటే ఉంటేనే నేను ఈ వ్యక్తితో ఉంటానా, లేకపోతే అది కాకుండా ఇంకేమైనా కొత్తగా బంధం ఏమైనా ఫామ్ అయిందా. ఒక బంధం కనుక నిజంగా ఫామ్ అయితే చాణక్య, 70 ఏళ్ళకు కూడా ఆ వ్యక్తికి తహతహలాడిపోతాడు. ఆ వ్యక్తికి ఒంట్లో బాగోపోయినా ఏమైనా జరిగినా వాళ్ళకి ఎప్పుడు కేరింగ్గా చూడాలి. అలాంటి తాతగారు అమ్మమ్మల్ని చూశాను నేను, నువ్వు కూడా చూసే ఉంటావు. అది ప్రేమ నుంచి అనుభవాలతో కూడిన బంధం. సో అది మళ్ళీ చేద్దాం. టు కంక్లూడ్ ఏంటంటే, లేజినెస్ కానీ, బోర్డమ్ కానీ, వద్దు వీళ్ళతో ఉండొద్దు లివింగ్ టుగెదర్ బ్రేకప్ కానీ, ఏ ఫ్యాక్టర్స్తో మీరు లివింగ్ టుగెదర్ కానీ, రిలేషన్షిప్ కానీ, లవ్లో కానీ, ప్రేమలో అనుకొని వెళ్ళారు అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఈ ఎలిమెంట్స్ తగ్గిపోతే ఇది డెఫినెట్గా ఈజీగా చాప కింద నీరులాగా పాపిన్ అవుతుంది.
And thank you, thank you so much అండి.
Thank you.
Guys, ఎవరికైనా కానీ రిలేషన్షిప్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, సో సొల్యూషన్ దొరకకుండా మీరైతే తికమక పడుతూ ఉన్నారు అంటే మాత్రం, సో అపాయింట్మెంట్స్ కోసం ఉషాశ్రీ గారి అపాయింట్మెంట్స్ కోసం కాల్ చేయండి. Thank you so much.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.